Hello hi friends, welcome to my channel Saibhavadeesh Vlogs. మేము తెలంగాణ వాళ్ళం బై. మాకు సంక్రాంతి అంటేనే sakinalu. ఆ sakinalu అంటే మాకు చాలా ప్రాణం. sakinalu లేకపోతే మేము ఉండలేము. మాకు సంక్రాంతి పండగ అంటేనే sakinalu. సో కాబట్టి ఈరోజు నేను మీ అందరి కోసం sakinalu ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీ, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరు కూడా ఇష్టంగా తింటారు. కాబట్టి ఈ sakinalu ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపించే ముందు ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇక్కడ నేను sakinalu చేయడానికి 3 కేజీల రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ సోలా వచ్చేసి కేజీ. ఆ విధంగా నేను 3 సోలల బియ్యాన్ని తీసుకున్నానండి. ఎప్పుడు కూడా మనం sakinalu చేసేటప్పుడు రేషన్ బియ్యంతో చేస్తేనే మనకి మంచిగా క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా నేను ఈ గిన్నెలోకి 3 కేజీల బియ్యాన్ని తీసుకున్నాను. తర్వాతకి బియ్యాన్ని శుభ్రంగా మనము మంచిగా ఒక 2-3 సార్లు కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాతకి ఆ బియ్యం నిండా వాటర్ పోసి ఒక 7-8 గంటలు నాననివ్వాలి. నేను మార్నింగ్ కడిగానండి. ఈవినింగ్ 6, 6:30 కల్లా నేను ఆ వాటర్ని మొత్తం వంచేసి ఒక చిల్లుల గిన్నెలో ఉంచానండి. అంటే ఒక 5-10 నిమిషాలు ఆ విధంగా పెట్టేస్తే దాంట్లో ఉన్న వాటర్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి. తర్వాతకి ఆ బియ్యాన్ని నేను ఒక పొడి క్లాత్ పైన వేసుకొని ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకున్నానండి. ఆ విధంగా ఆరబెట్టుకుంటేనే మనకి పిండి అనేది మంచిగా వస్తుంది. లేకపోతే మనం పట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. నేను ఇక్కడ 3 కేజీల బియ్యం కాబట్టి నేను అంటే గిర్నీ దగ్గర పట్టించానండి. మిక్సీలో పట్టుకుంటే ఇబ్బంది అవుతుందని నేనైతే గిర్నీలో పట్టించాను. మెత్తగా పట్టించుకోవాలి. చూసిండ్రా, ఈ విధంగా నాకు మెత్తగా పట్టారండి. అక్కడ కేజీ 25 రూపాయలు తీసుకున్నారు. చూసిండ్రా, పిండి కూడా చూస్తుంటే ఎంత మెత్తగా ఉందో. కానీ ఎంత మెత్తగా పట్టినా కూడా మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాతకి ఆ పిండిని అనేది మనం జల్లించుకోవాలండి. లేకపోతే ఏంటంటే దాంట్లో చిన్న చిన్న డస్ట్ పార్టికల్ అయినా, లేకపోతే వాళ్ళు ఒకవేళ సరిగ్గా పట్టకుండా మనకు దాంట్లో నూక అనేది వస్తుంది. కాబట్టి మనం <clears throat> ఇంటికి తెచ్చుకున్న తర్వాతకి మనం దాన్ని మంచిగా పట్టుకోవాలండి. కొంచెం తడిపిండి కాబట్టి మనం జల్లించుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. చూసిండ్రా, ఆ విధంగా వస్తుంది కాబట్టి మనం పిండిని మంచిగా జల్లించుకోవాలి. పిండి మొత్తం జల్లించుకున్న తర్వాతకి అందులో ఉప్పు వేసుకోవాలండి, మన టేస్ట్కి తగినంత. కాకపోతే కొంచెం వేసుకునేటప్పుడు తక్కువ వేసుకోండి. తర్వాతకి దాంట్లోనే నువ్వులు కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 కేజీల బియ్యానికి ఒక పావు కేజీ మీద కొంచెం ఎక్కువ నువ్వులు వేసుకున్నానండి. తర్వాతకి అందులోనే ఓమ కూడా ఒక 100 గ్రాములు వేసుకున్నాను. వేసుకొని ఆ పిండి అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి కొంచెం పిండి తీసుకొని కొంచెం టేస్ట్ చేశానండి, ఉప్పు సరిపోయిందా లేదని. కాకపోతే నాకు కొంచెం తక్కువ అయింది. మళ్ళీ ఇంకొంచెం వేసుకొని మంచిగా కలుపుకున్నానండి. పొడి పిండిలో మంచిగా ఉప్పు కలుపుకున్న తర్వాతకి మనం వాటర్ పోసుకోవాలి. వాటర్ కూడా ఒకటేసారి పోసుకోకుండా ఒక గ్లాస్ తోటి కొద్ది కొద్దిగా పోసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ అనేది కొంచెం ఎక్కువైనా కూడా ఇది తడిపిండే కాబట్టి మనకి ఈజీగా పీల్చుకుంటుందండి. అట్లానే మరీ కూడా ఎక్కువగా పోసుకోకూడదు. చూసి మంచిగా అంటే మనము చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో దానికంటే ఇంకా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఈ sakinalu అనేది చాలామంది చేయడం చాలా కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీ అండి. మా సైడ్ వరంగల్ సైడ్ అయితే మాకు సంక్రాంతి అంటేనే మాకు సకినాలండి. అందుకే నేను స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, మేము తెలంగాణ వాళ్ళంబాయి, మాకు సకినాలంటే ప్రాణం అని. ఆ విధంగా ఉంటుందండి. చూసిండ్రా, పిండి అనేది ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకున్న తర్వాతకి ఆ పిండిని మనం కొంచెం కొంచెం వేరే గిన్నెలోకి తీసుకొని మనం సకినాల్లాగా వేసుకోవాలి. ఎందుకంటే ఒకటేసారి మనం ఆ బేషన్ పెట్టి వేసుకుంటే పిండి అనేది ఆరిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం తీసుకోవాలి. తర్వాతకి ఫస్ట్ మనం sakinalu వేసేటప్పుడు ఫస్ట్ మనం గౌరమ్మ చేసుకోవాలండి. గౌరమ్మ చేసుకున్న తర్వాతకే మనం సకినాలను చుట్టుకోవాలి. ఆ విధంగా గౌరమ్మ చేసుకున్న తర్వాతకి పసుపు కుంకుమ పెట్టేసి మనం కూడా కొంచెం బొట్టు పెట్టుకొని అప్పుడు మనం sakinalu చేయడం అనేది స్టార్ట్ చేసుకోవాలండి. అంటే ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ కాబట్టి ఎవరు sakinalu చేసినా కూడా ఈ విధంగానే చేస్తారు. మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండిలో నుంచి కొంచెం కొంచెం ముద్దగా తీసుకొని మనం గౌరమ్మని పెట్టాం కదండి, దాని చుట్టూ ఫస్ట్ చుట్టుకోవాలి. మీ ఇష్టం, మీరు 2 చుట్లైనా లేకపోతే 3అయినా మీ ఇష్టం, మీకు ఏ విధంగా మీకు ఇష్టమో ఆ విధంగా చుట్టుకోండి. నేనైతే 2 చుట్లు చుడుతున్నానండి. చాలా ఈజీ sakinalu చుట్టడం కూడా. చాలామంది ఇది రాదు అనుకుంటారు కానీ మనం 1కి 2 సార్లు ప్రాక్టీస్ చేస్తే ఈజీగానే వస్తాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి ఈ sakinalu. ఎందుకంటే మనం దీంట్లో నువ్వులు అదేవిధంగా ఓమ కూడా వేస్తాం కదండి, చాలా మంచిది. ఓమ కూడా మన డైజెషన్కి చాలా మంచిది కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ చలికి ఓమ తినడం కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. ఇంక ఈ విధంగా అయితే నేను కలిపెట్టుకున్న పిండిని మొత్తం సకినాల్లాగా అన్నీ చుట్టుకొని అవి కొంచెం ఆరిన తర్వాతకి అప్పుడు మనము కాల్చుకోవాలండి. ఎందుకంటే మనం ఆరకముందే కనుక మనం కాల్చుకున్నట్లయితే అవి సరిగ్గా వేగవు, చాలా గట్టిగా ఉంటాయండి, మనకి క్రిస్పీగా రావు. కాబట్టి మనం sakinalu మొత్తం చుట్టుకున్న తర్వాతకి ఒక 10 నిమిషాలు లేకపోతే ఒక 20 మినిట్స్ ఆ విధంగా ఆరిన తర్వాతకి అప్పుడు మనం సకినాలని కాల్చుకోవాలి. ఆలోపు ఏంటంటే మనం పిండిని మొత్తం కనుక చుట్టుకున్నట్లయితే సకినాల్లాగా మనం కాల్చుకునేటప్పుడు ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ మీరు sakinalu మొత్తం చుట్టుకున్న తర్వాతకినే అప్పుడు మీరు కాల్వడం అనేది స్టార్ట్ చేయండి. లేకపోతే ఇద్దరు ఉన్నట్లయితే కొంచెం అవి ఆరిన తర్వాతకి తీసి ఇంకొకరు కాల్చుకున్నట్లయితే సరిపోతుందండి. ఇక్కడ నేను చుడుతుంటే మా వారు కాల్చారు. మేము సాయంత్రం స్టార్ట్ చేసామండి, ఎందుకంటే మార్నింగ్ నాకు కుదరలేదు. అందుకని ఈవినింగ్ మా వారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాతకి అప్పుడు స్టార్ట్ చేసాం. నేను మొత్తం చుట్టడం చేస్తే మా వారు మొత్తము అవి కాల్చారండి.
sakinalu మొత్తం ఈ విధంగా ఆరిన తర్వాతకి మనం వేరొక ప్లేట్ సహాయంతో సకినాలను తీసుకోవాలండి. జాగ్రత్తగా తీసుకోవాలి. మనం తీసేటప్పుడు కొంచెం ఏమాత్రం అటు ఇటు అయినా మన sakinalu అనేటివి ఇరికిపోతాయండి. కాబట్టి జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఈ విధంగా నేను నాకు అటు 5 ఇటు 5 తీసుకొని వాటిని అప్పుడు మనం నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసుకునేటప్పుడు కూడా కొంచెం మెల్లగా వేసుకోవాలండి. ఎందుకంటే సకినాలలో నువ్వులు ఉంటాయి కాబట్టి నూనె అనేది మనం వేసినప్పుడు పైకి పొంగుతూ ఉంటుంది కాబట్టి వేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. అప్పుడే మనకి sakinalu అనేటివి మంచిగా కాలుతాయి. కొంచెం sakinalu కాలడానికి టైం ఎక్కువగానే పడుతుందండి. కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే అయితే ఇంకా మంచిదండి sakinalu. చూసారా, ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాతకి అప్పుడు మనము నూనెలో నుంచి తీసేయాలండి. అట్లయితేనే మనకి sakinalu అనేటివి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్, మనం చుట్టుకున్న సకినాలన్నిటిని ఒక్కొక్క వాయిగా కాల్చుకోవాలి. చూసిరా, నేను ఇందాక చెప్పాను కదా sakinalu వేయంగానే ఆయిల్ అనేది చాలా పైకి పొంగుతుందని. కాబట్టి sakinalu కాల్చేటప్పుడు జాగ్రత్త. ఇంకా అందులో ఒకటి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే పిల్లల్ని మాత్రం అసలుకే దగ్గరికి రానియకండి. ఈ సకినాలనే కాదు, ఏ పిండి వంటలు చేసినా కూడా పిల్లల్ని మాత్రం స్టవ్ దగ్గరికి రానియకుండా మనం పిండి వంటలు చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, sakinalu అనేటివి చేయడం చాలా అంటే చాలా ఈజీ. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి sakinalu అనేటివి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. ఎక్కడ మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈ video. Thank you for watching. Bye bye.